అందరికీ నమస్కారం సోదరులారా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన చెప్పిన విషయాలపై ఒక చిన్న క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. నేను గౌరవ గౌరవ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విన్నవించుకుంటూ ఒక ముఖ్యమైన విషయం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలియచేయాలనే ఉద్దేశంతో నేను ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, మనకు ఆంధ్రప్రదేశ్లో లోటు బడ్జెట్ ఉందా, మిగులు బడ్జెట్ ఉందా అనే విషయం తెలియదా? రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి మీకు తెలియదా? తెలిసి ఉంటే తెలిసి ఉంటే ఎందుకు మీరు సూపర్ సిక్స్ అని తప్పుడు వాగ్దానాలు ప్రజలకు చేశారు? చేయలేని వాగ్దానాలు చేసి కేవలం మీరు అధికారంలో రావాలి, లోకేష్ బాబు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి అనే ఒకే ఒక ఒకే ఒక దుర్మార్గపు ఆలోచనతో మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యారు అనే దానికి ఎటువంటి అనుమానం లేదు. నాకు హక్కు ఉంది అడిగేదానికి, ఆ హక్కుతో నేను అడుగుతున్నా, మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. మీకు తెలిసి కూడా ఈరోజు శ్వేతపత్రాల పేరుతో మీరు చెప్పినటువంటి సూపర్ సిక్స్ జాప్యం చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సాక్షిగా మీరు చెప్పారు, మేము ఈ సూపర్ సిక్స్ చూస్తుంటేనే భయమేస్తుందని. మీకు తెలిసి ఎందుకు మీరు తెలిసి కూడా ఎందుకు జాప్యం చేశారు? ఎందుకు మీరు నెరవేర్చలేనట్టు సూపర్ సిక్స్ని ప్రజలకు తీసుకొని పోయి మేము చేస్తాము అని ప్రజలను తప్పుదారి తప్పుదారి పట్టించారు? ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి మీరే. శ్రీలంక అయిపోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని చెప్పేసి మీరు వచ్చిన తర్వాత జూన్ నెలలో, జూలై నెలలో, జూన్ నెలలో రెండు సార్లు, జూలైలో రెండు సార్లు రెండు వేలు రెండు వేలు ఐదు వేలు రెండు వేలు ఈ విధంగా అప్పు తీసుకొచ్చారు. మళ్ళీ ఆగస్టు కోసం మళ్ళీ మూడు వేల కోట్ల రూపాయల కోసం మళ్ళీ మీరు పరుగులు పెడుతున్నారు. వెయ్యి కోట్లు పదహైదు సంవత్సరాల కోసం, వెయ్యి కోట్లు ఇరవై సంవత్సరాల కోసం, వెయ్యి కోట్లు ఇరవై ఐదు సంవత్సరాల కోసం ఆ పరిమితిగా మీరు అప్పు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది వాస్తవమా కాదా?
మీకు అన్నీ తెలిసి కూడా ఈరోజు తిరిగి ప్రజల మీద భారం వేయాలి, ఏ విధంగా వేయాలి అని ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారిపై నిందలు వేస్తూ అది చేయలేదు, ఇది చేయలేదు, దుర్మార్గుడు, దుష్టుడు అని జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టుకుంటూ పోతూ మీ ఐదు సంవత్సరాలు ఏదో విధంగా గట్టింకేదని చూసుకుంటున్నారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఇప్పటికే చాలా పెద్ద తప్పు తప్పు చేశారు చంద్రబాబు నాయుడు గారు. మీరు ప్రత్యేక హోదా, మీరు ఈరోజు ఎన్డీఏకి మద్దతు తీసుకుంటే తెల్లవారితే మనకు ప్రత్యేక హోదా వస్తుంది. మరి ఎందుకు చేయడం లేదు? ప్యాకేజీతో ఏం అవసరం? ఎవరు కోరుకుంటున్నారు? ఈ ఆంధ్రప్రదేశ్ ఎవరబ్బా సొత్తు? ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరికి బానిసలు? మీకేమైనా బానిసలా? మీకు ఓటేసి గెలిపించినందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ బానిసలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు? బానిసలు కాదు. జాగ్రత్తగా మీరు సరైన నిర్ణయం తీసుకోకపోతే ఏ ప్రజలైతే మిమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టారో, సారీ అధికారంలో కూర్చోబెట్టారు, మీరే కూర్చున్నారు. ఈరోజు నలభై తొమ్మిది లక్షల ఓట్లు ఈరోజు వ్యత్యాసం కనబడుతున్నది. ఈరోజు అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనేవారు క్లియర్గా చెప్పేశారు, ఆంధ్రప్రదేశ్లో నలభై తొమ్మిది లక్షల ఓట్లు వ్యత్యాసం ఉన్నది పోలైన ఓట్లకు, లెక్కించిన ఓట్లకు. అంటే మన ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎంత దిగజారిపోయామంటే దానికి చెప్పేదానికి పదాలే కన దొరకడం లేదు. దయచేసి ఇకనైనా ప్రజలను మూర్ఖులు చేయకుండా మేము ఇది చేస్తామని చెప్పినందుకు మీరు చెయ్యాలి, చేయకుంటే రాజీనామా చెయ్యాలి. రెండే ఇక్కడ క్వశ్చన్స్. మీరు చెప్పినట్టు వాగ్దానాలు పూర్తి చేయాలి, లేకపోతే రాజీనామా చేయాలి. రెండో విషయం, మీరైతే ఏ వాలంటీర్లకైతే వాగ్దానం చేశారో ఆ వాలంటీర్లకు కూడా చట్టగోపం పెట్టేదానికి మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ వాలంటీర్ల విషయంలో కొందరైతే చెప్పారు, ఇది గోను సంచులు మోసుకునే పని, వాలంటీర్ పని అంటే గోను సంచులు మోసుకోవడం, మహిళల హ్యూమన్ ట్రాఫికింగ్ అని చెప్పి గోళ్ళు పెట్టారు. ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు, అవన్నీ బయట పెట్టండి. మీ బయట పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మీ మీ జవాబు కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు. మేము చేయలేము, మేము చేస్తాము, ఇప్పుడు కాదు, మాకు సమయం కావాలి అంటే వినేదానికి ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మూర్ఖులు కాదు. గ్రహించండి.
గ్రహించండి. మీరు చేసిన వాగ్దానాలు తూచా పా తప్పకుండా పాటించాలి. ప్రత్యేక హోదా తప్ప ఇంకొక విషయం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఆమోదయోగ్యం కాదు. వాలంటీర్ల వ్యవస్థను రక్షించండి. మీరు అన్నారు ఐదు వేలు కాదు పదివేలు ఇస్తామని, వాళ్ళు వాలంటీర్లకు తగిన న్యాయం చేయాలని నేను వేడుకుంటూ ప్రజలందరూ జాగ్రత్తగా ఈ విషయాలపైన పోరాటం చేయాలని అందరినీ విన్నవించుకుంటున్నాను. జై హింద్, జై జగన్, జై Adala. Adala means development, there is no doubt. Adala means development. ఎవరు అంగీకరించని అంగీకరించపోని, ఎందుకంటే ఒక రాజకీయ పరిజ్ఞానం కలిగినటువంటి వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. అందరికీ నమస్కారం.